రాయదుర్గం వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా డి హిరేహాల్ మండలం గొడిసెలపల్లి గ్రామానికి చెందిన ఉండల హనుమంతరెడ్డి నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 38 మార్కెట్ కమిటీల చైర్మన్లను రెండో విడత జాబితా శుక్రవారం సాయంత్రం విడుదల చేశారు. అందులో రాయదుర్గం నియోజకవర్గం మార్కెట్ యార్డు చైర్మన్గా గొడిసెలపల్లికి చెందిన హనుమంతరెడ్డి పేరును ప్రకటించారు. డి హిరేహాల్ మండల టీడీపీ కన్వీనర్గా, పార్టీ సీనియర్ నేతగా హనుమంతరెడ్డి పార్టీకి అనేక సేవలు అందించారు. ఆయన సేవలను గుర్తించి రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు ఈ పదవికి ఆయన పేరును సిఫారసు చేశారు. తనకు ఈ పదవి అప్పగించడంపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులకు హనుమంతరెడ్డి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.